గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో అంజిరెడ్డి ముందంజ, రెండో స్థానంలో నరేందర్ రెడ్డి, మూడో స్థానంలో ప్రసన్న హరికృష్ణ. ఓవరాల్గా లీడ్లో బీజేపీ క్యాండిడేట్. ఆరో రౌండ్ పూర్తయ్యేసరికి 7,118 ఓట్ల ఆధిక్యం. ఫస్ట్ ప్రయారిటీ ఓట్లతో ఫలితం తేలడం కష్టమే. సెకండ్ ప్రయారిటీ ఓట్ల లెక్కింపు తర్వాత తేలనున్న విజేత. నేటి రాత్రి వరకు రానున్న తుది ఫలితం. ఎమ్మెల్సీ అంటే ఇట్లనే ఉంటుంది, 2-3 రోజులు పడుతుంది. 28,000 మందికి ఓట్లేసుడు రాలే. అంకెకు బదులు టిక్కులు, సర్కిళ్ళు, పేర్లు రాసిన టీచర్లు, గ్రాడ్యుయేట్లు. పోలైన ఓట్లలో 10% పైగా చెల్లలే. గ్రాడ్యుయేట్ల ఓట్లలో భారీగా ఇన్వాలిడ్. అసలు ఇది ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే ఓట్లు వేసే విధానాన్ని అభ్యర్థులు వివరించుకుంటూ పోవాలి. ఇది సాధారణ ఎన్నికల్లాగా ఉండదు. ఇది ఎంతమందికైనా ఓటేయచ్చు. అందుకే మొదటి ప్రాధాన్యత ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు అని అంటారు. అంటే నాకే ఒకటో గుర్తు నాకే వెయ్యి అని అర్థం. 100 మంది ఉంటే 100 మందికి ఓట్లు వేయచ్చు, అట్లుంటుంది ఇది. కాబట్టి దీన్ని వివరించడంలో అభ్యర్థులు ఫెయిల్ అయిపోయినారు అన్నట్టు. మేమైతే ఒక యుద్ధ ప్రాతిపదికన వివరించేది. మేము చింతపండు కోసం మేము ప్రచారం చేసినప్పుడు ఓట్లు ఎట్లా వేయాలని ఓ యుద్ధ ప్రాతిపదికన వివరించేది. ఇప్పుడు ఏంది ఇక్కడ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో అంజిరెడ్డి ముందందా. మీరు చూసింలా చింతపండు మొత్తం బీసీ అభ్యర్థులే ముందంజలో ఉంటారు, ఎటు చూసినా బీసీ అభ్యర్థులే అన్నారు కదా. కానీ మొన్న ఎవరు గెలిచిండ్రు? శ్రీపాల్ రెడ్డి గెలిచిండ్రు. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలలో శ్రీపాల్ రెడ్డి గెలిచిండు. ఇప్పుడు ఇక్కడ అంజిరెడ్డి ముందటున్నాడు. ఆ ముల్కా కుమరయ్య అన్నట్టయినా ఆయన కూడా పటేల్, మున్నూరు కాపు, ఆయన ముందుంజ, ఆయన గెలిచిండు ఆల్రెడీ. అటు శ్రీపాల్ రెడ్డి గెలిచిండు. ఇగో ఇక్కడ చూస్తేనేమో అంజిరెడ్డి ముందంజలో ఉన్నారు గ్రాడ్యుయేట్స్ సంబంధించి. మళ్ళీ సెకండ్ స్థానంలో కూడా ఎవరు ఉన్నారు? ఇక్కడ నరేందర్ రెడ్డి ఏమో సెకండ్ ప్లేస్ ఉన్నాడు, మళ్ళీ మన బీసీ బిడ్డ ఏమో థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. అయితే ఈయన గెలిచినా మళ్ళీ గదే కాంగ్రెస్కు పోతాడు. ప్రసన్న హరికృష్ణ గెలుస్తారని చాలామంది అనుకున్నారు. ప్రసన్న హరికృష్ణే టికెట్ అడిగిండు కాంగ్రెస్ది, కానీ కాంగ్రెస్ ఇవ్వలేదు. ఆయన దాంతో ఆయన బీఎస్పీ దగ్గరికి పోయి బీఎస్పీ టికెట్ తెచ్చుకున్నాడు. అయితే ఇట్లా చూడండి, మరి ఏది బీసీ వాదం? ఏది బీసీ వాదం, బీసీ వాదం అని అన్నారు కదా, మరి ఏది బీసీ వాదం? ఏది? ఎస్సీలు బీసీలు ఎస్టీలు కలిసి మనం ఒకరిని గెలిపించుకుందామని ఉమ్మడి కార్యాచరణ చేస్తే కనీసం ఇట్లా నరేందర్ రెడ్డి మీదనో, ఈ అంజిరెడ్డి మీదనో, ఇంకో శ్రీపాల్ రెడ్డి మీదనో కనీసం పోటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. కులానికి కులానికి మధ్య విద్వేషం రాజేసి కులానికి కులానికే గెలవకుండా మా ఒక్క కులం ఓట్లే కావాలంటే గెలుస్తారా సమాజంలో అట్లా? మళ్ళీ ఆఖరికి ముగ్గురు రెడ్డిలే గెలిచే కాడికి వచ్చాయి. గెలిస్తే ఇప్పుడు అంజిరెడ్డి గెలవాలి బీజేపీ నుండి, లేదా కాంగ్రెస్ నుండి నరేందర్ రెడ్డి గెలవాలి.
రెడ్డిలే ముందంజలు ఉన్నారు. మొన్న శ్రీపాల్ రెడ్డి గెలిచే, ముల్కా కోమరయ్య గెలిచే, ఆయన సెమీ రెడ్డి, ఈయన రెడ్డి, ఇక్కడ ఇద్దరు రెడ్డిలే. మూడో ప్లేస్లో ప్రసన్న హరికృష్ణ వచ్చే. ఇక ఈ రాత్రి వరకు కానీ ఈ ఫలితం తేలుతుంది. ఫస్ట్ ప్రయారిటీ ఓటుతోటి ఎవరు గెలిచే అవకాశం లేదు. పడిన ఓట్లల్లో 51% ఓట్లు ఎవరికన్నా ఒక సైడ్ పడితే ఆయన గెలిచినట్టు ఫస్ట్ ప్రయారిటీ ఓటుతోటి. అది ఎవరికి పడలేదు. ఇవాళ రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తారు ఈ నైట్ వరకు. అప్పుడు కానీ మరి అంజిరెడ్డి మళ్ళీ కిందికి వచ్చి రెండో ప్రాధాన్యత ఓటుతోటి నరేందర్ రెడ్డి గెలిచే అవకాశం ఉంటుందా, లేకపోతే ప్రసన్న హరికృష్ణకి ఏమన్నా సెకండ్ ప్రయారిటీ ఓట్ల లెక్కింపులో అత్యధికంగా వస్తే ప్రసన్న హరికృష్ణనే గెలిచే అవకాశం ఉంటుందా చూడాలి. ఆరో రౌండ్ పూర్తయ్యేసరికి మాత్రం బీజేపీ అభ్యర్థికి 7,118 ఓట్ల లీడ్ అయితే ఉన్నది. ఇది చిన్న లీడే, ఏం కాదు. రెండో ప్రయారిటీ ఓట్లు వచ్చే వరకు కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఈ లెక్కింపే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆడ కూర్చుంటే తప్పించి తెలియదు ఈ లెక్కలు.